సెంటర్ మంగపట్నం ప్రాంతంలో కనుగొన్నది అదే యురనైట్ వాళ్ళు ఎప్పుడు పంపిస్తావని అడుగుతున్నారు నేను మీకు మాటిస్తున్నా ఎవడొచ్చినా లోడ్ మాత్రం మీకే వస్తుంది వాడు వేటాడుతుంటే ఎదురుగా ఉన్న గుండెల్లో హార్ట్ అటాక్ రావాలి లైన్స్ ని వేటాడే అంటారు నీ వెతుకో నా బండికి నేషనల్ పర్మిటా ఆంరా కర్ణాటకకి జీ టూ వెజ్ టు నార్త్ అవుట్ అనేది ఉండదు ఎక్కి తోక్కి పడేయడమే కొడితే నెక్స్ట్ జన్మలో కూడా గుర్తుంటది కొట్టింది హంటర్ గాడనే ఉత్తపేట కో ప్రతాప్ అమ్మల గాడే ని నువ్వు బండి కాంటలైస్తావో చూస్తాం బై uska naam hunter hai what bhi gaadal na uske paas ek laari hai wo gaadi mujhe chahiye re అందరికి బ్లడ్ లో షుగర్ ఉంటది నాకు బలుపు ఉంటది నాతో ఫైటింగ్ అంటే ఫుల్ లోడ్ దానితో డాషింగ్ ఎలా అమ్మ వరం ఎగ్ దోస్ లో వచ్చారు చూడమ్మా మా నాన్నకి చాలా కోపం ఎక్కువ కోపంగానే ఉంటాలే అందమైన అమ్మాయిని కన్నాడుగా మీ నాయనకి అసలు కోపం రాదు కదా అత్తు ఆప బస్తి పోరి మేరి ప్యారి మస్త్ గున్నావే నాలుగు మాటల వరకే అయితే

అంటారు కొడుకు ఏ ఇంట్లో అయినా రౌడీగా ఉంటే నచ్చదురా నువ్వు చాలా మంచోడిరా నేను నీకన్నా నేను సెంట్రల్ జైలు నుంచి మాట్లాడుతున్నా ఆ అంటారు కానీ వేసి పెడదాండి మర్యాదగా నీ లారీ బదులు చేసుకో నీ ప్రాణాలు మిగులుతాయి వాడు స్కూల్ నా కొడుకుని అనుకున్నారా కొత్త ర్యాంప్ ఆడిచ్చా నా కొడుకుని అడర్ వరకైతే నా బాడీరా బాస్ రూమ్ కితే బరిలో బాడీ లేగుస్తాయి ఆర్డర్ రేయ్ నీ వెనకాల ఎవడున్నాడనేది మ్యాటర్ కాదు ప్రజెంట్ నీ ముందు ఎవడు నిల్చున్నాడ అనేది మ్యాటర్ ఈ బాల్స్ పక్కల కండి నా బాల్స్ మీ దొట్టురా బండిలో బాగున్నారా టచ్ చేయాలంటే బామ్మర్ అయి ఉండాలి కిదర్ మాత్రారే